జానీ మాస్టర్ కేసులో అయితే అసలు దోషిగా ఉన్నటువంటి ఆయనకి ఏ సంబంధం లేదని ఆయన, అలాగే ఇక అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఇష్టానుసారంగానే కలుస్తున్నారని, అయితే కుటుంబ సభ్యులు ఇబ్బందులు పాడవుతున్నటువంటి ఈ సందర్భంలో సృష్టి గురించినటువంటి అసలు విషయం తెలుసుకుని ఆమెకు దూరంగా ఉంటే తనని వదిలి వెళ్లిపోతారన్న ఇన్సెక్యూరిటీ ఫీలింగ్తోనే ఆమె ఈ కేసు పెట్టినట్టుగా తెలుస్తోంది. ఎలాగైనా జానీ మాస్టర్ని దక్కించుకోవాలన్న తాపత్రయంలోనే ఆమె ఈ కేసు పెట్టినట్టుగా అయితే తెలుస్తోంది. సాధారణంగా ఇలాంటి కేసు పెట్టిన వాళ్ళకి ఇద్దరు డబ్బులు లేదంటే ఆ మనిషి, ఈ రెండిట్లో ఏదో ఒకటి కావాలనే వాళ్ళు చేస్తారు. అయితే బాధితురాలు ఇక్కడ ఆ అమ్మాయి కాదు నేనంటోంది బాధితురాలు. ఎందుకంటే బాధితురాలికి సంబంధించిన విషయంలో అసలు బాధితురాలంటే మరి భార్య అయేషా నేనేనని చెప్తోంది. ఎందుకంటే నాకు చాలా చక్కగా జరిగిపోతున్నటువంటి జీవితం, ఎంతో కష్టపడి తినడానికి తిండి లేని పరిస్థితి నుంచి సెలబ్రిటీస్ వాళ్ళ ఇంటికి స్పెషల్ గెస్ట్లుగా పిలిచే వరకు అంత కష్టపడి పైకొచ్చారు. ఆ టైంలో తనని ప్రేమించానని, పెళ్లి చేసుకోమని చెప్పి, తను లేకపోతే చనిపోతానని, తనకి తల్లి తండ్రి కూడా వద్దు మీరుంటే చాలని తన వెంబడించింది. మరి తనని జాగ్రత్తగా చూసుకున్నట్టు ఎంతో కేర్ తీసేది. తను లేకపోతే ప్రాణాలతో ఉండలేనన్నంతగా ఆయన ప్రేమించానని చెప్పి మభ్యపెట్టింది. లక్షలకు లక్షలు ఆయన దగ్గర నుంచి తీసుకుంది. ఏ రోజు నేను ఆ విషయంలో ఆయనని ఎన్నోసార్లు ప్రశ్నించాను, కానీ తప్పంతా కూడా తన వైపు ఉన్నట్టుగా నాకు అనిపించలేదు. కాబట్టి ఆ విషయంలో నిజంగా జానీ మాస్టర్ కూడా ఆమెను నమ్మి తప్పు చేశారు. మరి ఆ తర్వాత నా కుటుంబం నడి రోడ్డున పడిపోతుందని ఎప్పుడో ఆ అమ్మాయి మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా కమిటీకి కూడా సిఫారసు చేశాను. అప్పుడు పట్టించుకొని వాళ్ళు ఇప్పుడు ఆ అమ్మాయి కేసు పెడితే మాత్రం ఎలా పట్టించుకున్నారు? అంటే ఎవరైనా ఫోన్ చేసి ఖచ్చితంగా ఈ విషయంలో జానీ మాస్టర్ గురించి బయట చెప్పాలని ఎవరైనా ఫోర్స్ చేశారా? అంటే మాకెవరు సపోర్ట్ చేసేలేరు వాళ్ళు కాబట్టే ఇప్పుడు మా గురించి ఎవరు పట్టించుకోవడం లేదా? అంటే నేను పెట్టిన కేసు మాత్రం పట్టించుకోరు, ఆ అమ్మాయి మాత్రం పెడితే ఎలా పట్టించుకుంటారు? అసలు తనెవరు, నేనెవరు? ఖచ్చితంగా బాధ అంటే ఇద్దరు బాధితురాలు ఎవరో మీరే ఆలోచించండి. ఒకవైపు భర్తని అలాగే పిల్లలకి సంబంధించిన తండ్రిని దూరం చేసుకుని ఇబ్బందులు ఎదుర్కొంటున్నది మేము. ఇప్పుడు పరువు పోయేది నా పిల్లలకి, వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుంది? ఇటువంటి పరిస్థితుల్లో సంతోషం కోసం, డబ్బుల కోసం తనతో ఉండి ఇప్పుడు ఆయన మీద రివర్స్లో కేసు పెడితే నష్టపోయేది ఎవరు? బాధితురాలు ఆ అమ్మాయా నేనా అంటూ మరి తన ఆవేదనను వ్యక్తం చేస్తోంది. ఈ విషయంపై చాలా మంది కూడా ఆమెకు సపోర్ట్గా నిలవబోతున్నారనేదే సమాచారం. ఖచ్చితంగా జానీ మాస్టర్ని బయటకు తీసుకుని వచ్చేందుకు ఒక హీరో కూడా ప్రయత్నిస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది.